ఈరోజు Press Meet పెట్టడానికి ఒక ముఖ్య ఉద్దేశము, ఏదైతే హైదరాబాద్ నగరంలో పెద్ద ఎత్తున వర్షం పడడం వలన అటు వికారాబాద్ రంగారెడ్డి జిల్లాలో మూసీ రివర్ అనేది చాలా నీళ్ళతోటి నిండిపోవడంతో ఆ పరివాహక ప్రాంతాలు ఏవైతున్నాయో మూసీ పరివాహక ప్రాంతాలు అంటే కొన్ని కొన్ని చోట్ల మూసీ గర్భంలో కూడా ఎక్కడైతే ఇల్లు కట్టినరో దాని పరివాహక ప్రాంతాలన్నీ కూడా పెద్ద ఎత్తున జలమయం అవ్వడం జరిగింది. దాన్ని ముఖ్యంగా అంబర్పేట నియోజకవర్గంలో కృష్ణానగర్, దుర్గా కాలనీ, అదేవిధంగా అంబేద్కర్ కృష్ణానగర్, దుర్గానగర్, అంబేద్కర్ కాలనీ గోల్నాకా డివిజన్లో, అదేవిధంగా అంబర్పేట డివిజన్ సంబంధించి ముస్రంబాగ్ బ్రిడ్జ్ దగ్గర కూడా పూర్తి స్థాయిలో అక్కడ వరదల్లో ఆడున్న పరివాహక ప్రాంతాలు ఈ మూడు కాలనీలన్నింటినీ కూడా జలమయమవడం జరిగింది. అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో వర్షాలు ఎక్కువ పడితే మూసీని మనము ప్రక్షాళన చేయకపోతే, మూసీ రిజర్వేషన్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది, దాన్ని మూసీని రిజర్వేషన్ చేయాల్సిన అవసరం ఉంది, అక్కడ నివసించే ప్రజలకి ఇబ్బందులు కలుగుతాయని చెప్పి హైడ్రాని తీసుకొని వచ్చి హైడ్రా దాన్ని అక్కడ ప్రజలతోటి మాట్లాడి ఈ సమస్య రాకుండా, వర్షాకాలం వస్తే ఎక్కువ వర్షం పడితే ఇటువంటి సమస్య లేవనెత్తుతుంది కాబట్టి ఇటువంటి సమస్య రాకుండా ప్రయత్నం చేసిన సందర్భాలలో ఆ రోజు మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఈ ఎక్కడైతే ఇప్పుడు వరద వచ్చిందో ఈ వరద వచ్చిన ఇదే కృష్ణానగర్కి అదేవిధంగా దుర్గా నగర్కి మధ్యలో ఉన్న లంకలో వాళ్ళ వారు ఆ రోజు వెళ్ళి పడుకోవడం జరిగింది. ఎక్కడైతే ఈరోజు పెద్ద ఎత్తున వరదతోటి ప్రజలు ఇబ్బంది పడుతుండ్రో ఆ కాలనీకి సంబంధించిన విజువల్ ఇది. ఆ మూడు కాలనీలకు సంబంధించిన కంప్లీట్గా మూసీ వాటర్ వాళ్ళ ఇళ్ళకి రావడంతో మోకాళ్ళ లోతు నీళ్ళనేటి చేరడం జరిగింది. చాలా సందర్భాల్లో కూడా ముఖ్యమంత్రి గారు ఈ సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించాలి, హైదరాబాద్లో ఏదైతే మూసీ పరివాహక ప్రాంతాల్లో నివసించే ప్రజలకి ఇబ్బంది కలగకుండా వర్షాకాలం వస్తే వారి యొక్క ప్రాణాలని అరచేతిలో పెట్టుకొని బిక్కుబిక్కుమని భయపడే పరిస్థితిని శాశ్వతంగా పరిష్కరించాల్సిన బాధ్యత మనపై నుండి ప్రజాప్రతినిధులు కానీ అటు భారతీయ జనతా పార్టీ నాయకులకి, బీఆర్ఎస్ పార్టీ నాయకులకి, అదేవిధంగా ఎంఐఎం సోదరులకు అందరూ కూడా చెప్పడం జరిగింది. చెప్తే ఆ రోజు భారతీయ జనతా పార్టీ నాయకులేమో వెళ్ళి ఒక దిక్కు రామచంద్రరావు గారు, మరొక దిక్కు కిషన్ రెడ్డి గారు, మరో దిక్కు ఈటల రాజేందర్ గారు పోయి ప్రాంతాల్లో పండుకొని సాక్సులు వేసుకొని మస్కిటో కాయిల్స్ పెట్టుకొని మరి ఇక్కడ పండుకుంటే ఇబ్బంది అవుతుందని చెప్పి ఏ రకంగా ఆ రోజు వారు పండుకొని దీన్ని రాజకీయం చేసిరో మనం చూసినాం. ఈరోజు అడుగుతున్నా నేను కిషన్ రెడ్డి గారు, అనేక సందర్భాల్లో ఇదే అంబర్పేట నియోజకవర్గంకి వెళ్ళి ప్రజలు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించారు.
మరి ఆ రోజు నువ్వు రాజకీయం కోసము మూసీని ప్రక్షాళన చేస్తాము, మూసీని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడితే సాక్సులు వేసుకొని పోయి పన్న నువ్వు ఇవాళ ఏడబోయినావు, గాడిద పళ్ళు తోముతున్నావు అయ్యలా. నువ్వు ఆ రోజు పన్న స్థలంలోనే, ఆ రోజు నువ్వు నివసించిన స్థలంలోనే, ఆ రోజు ఒక్క రాత్రి నువ్వు ఉన్న స్థలంలోనే ఈరోజు వరద నీళ్ళు వచ్చినాయి, ప్రజలు అక్కడ ఉండలేని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ పోయి పండుకో, ఇవాళ పోయి భారతీయ జనతా పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కేంద్ర మంత్రులు అందరూ పోయి రాత్రి ఆడ నివసించండి, తెలుస్తుంది. ఆడ ప్రజలు పడుతున్న బాధలేందో తెలుస్తాయి, ఆడ ప్రజలు పడుతున్న ఇబ్బందులేందో తెలుస్తాయి. ఇటువంటి పరిస్థితులు రాకూడదు, ఇటువంటి పరిస్థితులు లేవనెత్తుతాయి, దీన్ని శాశ్వతంగా పరిష్కరించాలి. అక్కడ ప్రజలతోటి అందరము సంప్రదింపులు జరిపి శాశ్వతంగా ఈ సమస్యని పరిష్కరిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు హైడ్రా ప్రయత్నిస్తే రాజకీయం చేసి దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. పదే పదే భారతీయ జనతా పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు హైదరాబాద్ ప్రజలు మాకు పట్టం కట్టిర్రు, హైదరాబాద్లో ప్రజలు మా వైపు ఉన్నారని చెప్పి మాట్లాడతారు. ఇవాళ నేను అడుగుతున్నా, మరి పట్టం కట్టిర్రు అని చెప్పి మాట్లాడే కల్వకుంట్ల తారక రామారావుకి నీ పార్టీ ఆఫీస్లో Press Meet పెట్టుకోనికి నీకు సమయం ఉంటుంది, కానీ అంబర్పేట నియోజకవర్గంలో మీ శాసనసభ్యుడు ఉన్న దగ్గర వరదల్లో ప్రజలు ఇబ్బంది పడుతుంటే పోయే సోయి నీకు లేదా? మరి హైదరాబాద్లో ఉన్న మీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులకి మీకు సోయి లేదా పోయాడ ప్రజల్ని చూసే పరిస్థితి? కనీస ఇంగిత జ్ఞానం లేకుండా వాస్తవానికి ఇటువంటి పరిస్థితి రాకూడదు, హైదరాబాద్ నగరంలో ఇటువంటి పరిస్థితి లేవనెత్తొద్దు అని చెప్పి పదే పదే మా ప్రజాప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు తాపత్రయపడుతుంటే అటు ఆ సంస్థ హైడ్రా పైన బురద జల్లే ప్రయత్నం చేస్తారు, ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తారు. నిన్న ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఎన్ని ఇబ్బందులైనా కూడా రాత్రి ఉస్మాన్ సాగర్, అదేవిధంగా హిమాయత్ సాగర్ సంబంధించి పెద్ద ఎత్తున వాటర్ ఇన్ఫ్లో ఉన్నప్పటికీ కూడా హెచ్ఎండబ్ల్యూఎస్, జిహెచ్ఎంసి, హైడ్రా, పోలీస్ అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ రాత్రిరంతా కష్టపడి అక్కడ అధికారులందరూ రాత్రి పగలు మొత్తం ఉండి అక్కడ ప్రజల్ని ఎవాక్యుయేట్ చేసి ఆ సంబంధించిన దగ్గరున్న ప్రైమరీ స్కూల్స్, హై స్కూల్స్లో, దానితో పాటు కమ్యూనిటీ హాల్స్లో కావాల్సిన ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా ప్రొవైడ్ చేసి ఏ ఒక్క చిన్న అవాంఛనీయ సంఘటన, ప్రాణ నష్టం జరగకుండా ఈరోజు ప్రభుత్వం కృషి చేసింది. ఇప్పటికన్నా నిద్ర లేచి సోయి తెచ్చుకొని రాజకీయం పక్కన పెట్టి హైదరాబాద్ ప్రజల బాగు కోసం నిజంగా మీరు ఆలోచించేది ఉంటే ఈ సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించనీకి ప్రభుత్వం కృషి చేస్తే ప్రభుత్వానికి సహకరించి అక్కడ ప్రజలతోటి మాట్లాడాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది.
ఎందుకంటే మీరు ఎక్కడైతే ఎవాక్యుయేట్ చేయొద్దని చెప్పిర్రో, ఎక్కడైతే ప్రజల్ని అక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పి మేము చెప్పినామో, ఈరోజు ఆ ప్రాంతాలన్నీ ఎవాక్యుయేట్ చేసిన స్థలాలకు వెళ్ళి చూస్తే కూడా వరద నీరు ఇల్లు పైకి వెళ్ళి పారుతుంది, ఇల్లు పైకి వెళ్ళి నీళ్ళు వెళ్ళే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితి రావద్దని ఒక తాపత్రయం ప్రజాప్రభుత్వం మేము పడుతుంటే ఓట్ల కోసం రాజకీయం చేసారు. ఇప్పుడు ఎల్లు కిషన్ రెడ్డి గారు మరి ఎందుకో నిన్నటికెళ్ళి వస్తలేరు. ఒక్కసారి హైడ్రా ఒక చోట పోంగానే పోయి అర్ధరాత్రి మేము మొత్తము పార్టీ పరంగా అందరు పోయి ఉన్నారు కదా, ఈ ఒక్క రాత్రి పోయి వండుకో. ఇవాళ ఒక్క రాత్రి ఈ కృష్ణానగర్లోనో దుర్గా కాలనీలో అంబేద్కర్ కాలనీలో ఒక్కసారి వెళ్ళి వండుకో. ఈ ఒక్క రాత్రి, ఈ ఒక్క రాత్రి మీ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరు పోయి ఆడ ఉండుర్రి, ఉంటే తెలుస్తుంది. ఇటువంటి సమయంలో మాట్లాడరు, ఇటువంటి సమయంలో రారు, ఇటువంటి సమయంలో ఈ విషయాల గురించి ప్రస్తావించరు, ప్రజల బాగోగుల గురించి ఆలోచించరు. ఇప్పటికన్నా సోయి తెచ్చుకొని శాశ్వతంగా ఈ సమస్యని పరిష్కరించాల్సిన బాధ్యత పార్టీలకు అతీతంగా హైదరాబాద్ ప్రజలు, అక్కడ నివసించే ప్రజలు, మూసీ పరివాహక ప్రాంతాల్లో నివసించే ప్రజలు, ఎవరైతే మూసీ గర్భంలో కూడా కొంతమంది ఇల్లు కట్టుకొని ఉన్నారో వాళ్ళందరితోటి సంప్రదింపులు జరిపి కంప్లీట్గా మరో వచ్చే సంవత్సరం అన్న ఇటువంటి సమస్యని రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈరోజు ఇంత క్లియర్గా ఇంత స్పష్టంగా దీనిపైన మాట్లాడే ప్రయత్నం కూడా ఎందుకనంటే, ఏవైతే ఆ రోజు హైడ్రా చాలా క్లియర్గా చెప్పిందో ఈ ప్రాంతాల్లో వాటర్ ఫ్లో ఎక్కువ వస్తే ఇబ్బంది అవుతుంది, ఇళ్లలోకి నీళ్ళు వస్తాయి అని చెప్పి చెప్పిండ్రో, ఏ ప్రాంతంలో అయితే కిషన్ రెడ్డి గారు పోయి లంకలో పడుకున్నాడో ఆ మొత్తం ప్రాంతాలు మొత్తం గుడి అలా ఆ లంకకు అటువైపు ఉన్న అంబేద్కర్ నగర్ కానివ్వండి, ఇటువైపు ఉన్న కృష్ణా కాలనీ కానివ్వండి, కృష్ణానగర్ అంబేద్కర్ కాలనీ, ఈ ప్రాంతం మొత్తం కూడా జలమయమైంది. సో కిషన్ రెడ్డి గారు సోయి లేకుంటే ఈరోజు కనీసం పట్టించుకుంటలేడు కాబట్టి ఆయనని సోయిలోకి తీసుకురానికి ఈరోజు ఈ Press Meet పెట్టి తెలంగాణ ప్రజలకి, హైదరాబాద్ ప్రజలకి వాస్తవాలు వివరించడానికి ఈరోజు ఈ Press Meet నిర్వహించడం జరిగింది.
మూసీ ప్రక్షాళన అంటూ ఒక కార్యక్రమాన్ని తీసుకుంది.
మూసి ప్రక్షాళన చెయ్యాలని ఒక ఉద్దేశంతో గతంలో ప్రభుత్వము హైడ్రా కానీ ముందుకు వచ్చి కొన్ని ప్రాంతాలను ఐడెంటిఫై చేసి ఎఫ్టీఎల్స్ ఏంది, బఫర్ ఏంది, దీనికి సంబంధించి వీళ్ళని వేరే దగ్గరికి వెళ్ళి వీళ్ళకి రెసిడెన్సీ, వీళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పివ్వాలని చెప్పి ప్రభుత్వం ఆలోచించే ముందుకు రావడం జరిగింది. వచ్చినప్పుడే కేంద్ర మంత్రులు ఉన్నారు, రాజకీయంలో వారు నాకంటే సుదీర్ఘ అనుభవం ఉంది, ఎన్నోసార్లు అంబర్పేట నియోజకవర్గానికి శాసనసభ్యునిగా ఉన్నారు. అనేక సందర్భాల్లో వారే ఫ్లడ్స్ వచ్చినప్పుడు వారు వెళ్ళి కూడా ఈ ప్రాంతాల్ని వాళ్ళు సూపర్వైజ్ చేసి వారి ప్రాంతాల్ని చూసి బీజేపీ పార్టీ మేనిఫెస్టోలో కూడా మూసి రిజర్వేషన్ అని చెప్పి వాళ్ళ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ మేనిఫెస్టోలో పెట్టినరు. పెట్టిన దాన్నే కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చినాక దాన్ని చేసే ప్రయత్నం చేస్తే దాన్ని వీళ్ళు అడ్డుకొని రాజకీయంగా చూపించే ప్రయత్నం చేశారు. 100% మూసి పరివాహక ప్రాంతాల్ని ఏవైతున్నాయో అక్కడ ప్రజలందరితో కూడా మాట్లాడి వారికి పునరావాసం కల్పించి తప్పనిసరిగా అవన్నింటినీ కూడా ప్రాపర్గా మనం చేయకపోతే, నిన్న అధికారులందరూ అప్రమత్తంగా ఉన్నారు కాబట్టి ఏ చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రాణ నష్టం కాకుండా అధికారులందరి కృషితోటి ఈరోజు ఏమీ కాలేదు. ప్రతి సంవత్సరం ఇటువంటి పరిస్థితి కాకూడదంటే తప్పనిసరిగా శాశ్వత పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఆ బాధ్యత హైదరాబాద్ పరిధిలో ఉన్న ఇతర పార్టీల ఎమ్మెల్యేల పైన కూడా ప్రజల బాగు కోసం ఆలోచించాల్సిన బాధ్యత ఉంది.
ప్రతిపక్షాలు అడ్డుకుంటే అభివృద్ధి చేయరా మీరు?
ఇప్పుడు దాని గురించే చెప్తున్నా, ప్రతిపక్షాలు బాగున్నప్పుడు వెళ్ళి మూసీ పరివాహక ప్రాంతాల్లో నిద్ర చేసారు కదా. ఆ రోజు హైడ్రా పైన అందరూ కూడా వీడియోస్ని కొన్నింటిని సర్క్యులేట్ చేసి తప్పుడుగా చూపించే ప్రయత్నం చేశారు. ఈరోజు వాస్తవాలు మీ కళ్ళ ముందు ఈరోజు నేను వీడియోస్తో సహా చూపించిన. కిషన్ రెడ్డి గారు ఎక్కడైతే పన్నారో ఆ లంకకి అటువైపు ఇటువైపు ఉన్న ప్రాంతాలు ఏ రకంగా వరదతోటి ముంచెత్తినాయో చూపించడం జరిగింది. సో ప్రతిపక్షాలు అన్ని విషయాల్లో రాజకీయం చేయడం కాకుండా ప్రజలు మనకు ఓట్లేసి గెలిపించినప్పుడు వాళ్ళకి ఏమి కావాలి, నష్టపరిహారం ఏమి కావాలి, ఏ రకంగా శాశ్వతంగా సమస్యని పరిష్కరించగలుగుతాం. ఎందుకంటే అహ్మదాబాద్లో ఇదే సమస్య అక్కడ కూడా సంబంధించి సబర్మతి రివర్ ఫ్రంట్ నిర్మించినప్పుడు కూడా అనేకమైన సమస్యలు ఉండే. మరి అక్కడ కూడా ఆ సమస్యల్ని పరిష్కరించడానికి అందరు పార్టీ నాయకులు ఆ రోజు ఒక దాటిపైకి వచ్చి శాశ్వతంగా పరిష్కరించాలనే ఒక తాపత్రయపడ్డారు కాబట్టి పరిష్కరించగలిగినాం. అదే స్ఫూర్తితో ఇక్కడున్న హైదరాబాద్ పరిధిలో ఉన్న నాయకులు కూడా సోయి తెచ్చుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.